ఇంత పెద్దలో కలెక్టర్ గారు పాతపడ్డు ఎంపీగా గెలిపించారు మీరు కష్టపడి గెలిపించిన తర్వాత రెండవసారి కష్టపడి అత్యధిక మెజారిటీలో గెలిపించిన తర్వాత ఏదైనా బిజెపి కాంగ్రెస్ పార్టీలో ఐఎస్ ఈసారి ರೆಂಟು ವಲ ಇರೋದ ಓಟ್ ಕೊಡಲ ತಿರು ಇಂತ ಗೆಲ್ಪಿಸಿ ನರೇಂದ್ರ ಮೋದಿ ನನ್ನ ಗುರ್ತಿ ಇಲ್ಲ ನನ್ನ ಕೇಂದ್ರ ಹೋಂಶಾಖ ಸಹಾಯ ಮಂತ್ರಿ ಬಾಧ್ಯ ಅನ್ನ ವಿಷಯ ಮಾತಾಡೋ ಮಾತಾಡದು ಗಂಥಿಟ್ಟುರಲ್ಲಿ ఏ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి కోసం తప్పకుండా కృషి చేస్తా ప్రజలకు సంతోషపడే విధంగా ప్రజలు అందించే విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ పరాలను విద్యా విషయాలు కానీ వైద్య విషయాలు కానీ రవాణా విషయాలు కానీ రైల్వే విషయాలు కానీ సంక్షేమ అమలు విషయంలో కానీ దేశ ప్రజల ఆంధ్ర విషయాలు కానీ నేషనల్ హైవేస్ కానీ అన్ని రంగాల్లో ఒక ప్రణాళిక అభివృద్ధి అని చెప్పి ఆలోచనతోంది కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు పట్టణాలు ప్రాంతం కూడా అన్ని సౌకర్యాలతో ప్రజలు ఆదుకునే ప్రయత్నిస్తే కాపా అభివృద్ధి అంటే

அபிவ் அத்தியே விட்டு தப்பி அனுப்பி மதாரி விஜய்